హోటల్కి వెళ్ళిన ప్రతిసారి చివరిలో అయితే ఆప్రికాట్ డిలైట్ కచ్చితంగా order చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. అయితే రేటు మాత్రమే ఎక్కువ అనిపిస్తుంది. అదే ఖర్చుతో ఇంట్లో చేసుకుంటే అందరూ తినచ్చు కదా. ఆప్రికాట్లో నీళ్లు వేసి ఒక మూడు గంటల సేపు అయినా నానబెట్టాలి. అర లీటర్ పాలు ప్యాన్లో వేసి మరిగించాలి. వెనిలా కస్టర్డ్ పౌడర్ని ఒక గిన్నెలోకి వేసుకొని పాలు కూడా వేసి ఉండలు లేకుండా కలపాలి. పాలు మరిగాక అందులో పంచదార వేసి కరిగాక కస్టర్డ్ మిక్స్ కూడా వేసి ఉండలు లేకుండా కలిపి లో ఫ్లేమ్ మీద ఐదు నిమిషాలు ఉడికించి స్టవ్ ఆపేయాలి. ఆప్రికాట్స్ నానిన తర్వాత ఆ వాటర్తోనే ప్యాన్లో వేసేసి లో ఫ్లేమ్ మీద పది నిమిషాలు ఉడికించాలి. కాస్త సాఫ్ట్గా అయ్యాక పంచదార కూడా వేసి ఉడికించి స్టవ్ ఆపేసి మిక్సీ జార్లో వేసి పేస్ట్ కింద రెడీ చేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ తీసుకొని మిల్క్ మేడ్ వేసి కలిపి పక్కన పెట్టాలి. బ్రెడ్ స్లైసెస్ ఎడ్జెస్ని కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ట్రే తీసుకొని బ్రెడ్ స్లైసెస్ని పెట్టి దాని మీద లేయర్గా కస్టర్డ్ పాలు, ఫ్రెష్ క్రీమ్, ఆప్రికాట్ పేస్ట్ని వేసి మరలా అలాగే మరొక లేయర్ సెట్ చేసుకొని పైనుంచి డ్రై ఫ్రూట్స్, ఆప్రికాట్ పీసెస్ని వేసేసుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే టేస్టీగా ఎమ్మీగా ఉండే ఆప్రికాట్ డిలైట్ రెడీ.